Hi friends, welcome to my channel. పవన్తో పూజ జరిపిస్తున్న మీనన్ని చూస్తూ జగదాత్రికి కేదార్ ఇలా చెప్తూ ఉంటాడు, పంతులు గారి ఫోన్ మన ఇంటి దగ్గరలోనే స్విచ్ ఆఫ్ అయింది జగదాత్రి అని అంటూ ఉండగా దాత్రి కేదార్తో ఇలా అంటుంటుంది, అయితే కన్ఫర్మ్ కేదార్ అక్కడుంది మీననే అని అంటూ ఉంటుంది జగదాత్రి. కేదార్ కూడా షాక్ అవ్వగానే మళ్ళీ దాత్రి ఇలా చెప్పడం స్టార్ట్ చేస్తుంది, ఇప్పుడు మనం అటాక్ చేయలేం కాబట్టి చుట్టూ ఉన్న వాళ్ళందరూ మన వాళ్ళు కాబట్టి వాళ్ళని మెల్లిగా లోపలికి తీసుకెళ్ళు అనగానే కేదార్ రండి బామ్మగారు, కాచి బూచి రండి అంటూ సుధాకర్ని కౌశికిని కూడా ఒక రూమ్లోకి పంపించి లాక్ వేసేసి మీరు ఇక్కడే ఉండండి, బయట ఏది జరిగినా బయటికి రావద్దు, టెన్ మినిట్స్ రూమ్లోనే ఉండండి అని కేదార్ అందరికీ చెప్పేసి మళ్ళీ ఆ పెళ్లి మండపానికి వచ్చేస్తాడు. ఇక మీనన్ తనలో తాను ఆలోచించుకుంటూ మీనన్ని బయటికి తీసుకొచ్చే టైం అయింది అని అనుకొని పవన్ గొంతుపై కత్తి పెడుతూ, ఏంటి నీ కళ్ళలో భయం కనబడాలి కదా, నీ జేడీ ఎక్కడా అని జగదాత్రిని వెటకారంగా మాట్లాడుతూ ఉంటాడు మీనన్. జేడీ నీ ధైర్యం అన్నావు కదా, ఎక్కడ నీ జేడీ అని మీనన్ వెటకారంగా మాట్లాడుతూ ఉండగా స్టెప్స్ పైన రమ్య నిలబడి చిటికలు వేస్తూ ఇలా అంటుంటుంది, ఏంటి మీనన్ ఇంకా జేడీ మేడం నీకు కనబడలేదా, నీకు కళ్ళు మూసుకుపోయాయా, నీ చావు రూపంలో నీ ముందే నిలబడింది మా జాడి మేడం అని ప్రౌడ్గా చెప్తూ ఉంటుంది రమ్య. కంగారుగా అటు ఇటు చూస్తూ ఉంటాడు మీనన్. మీనన్కి పాయింట్ బ్లాంక్లో రెడ్ కలర్ డాట్ కనబడుతూ ఉంటుంది. చూసావా మీనన్, నీ తలకి ఆల్రెడీ గన్ ఏం చేసింది, నువ్వు పవన్ని గనక విడిచిపెట్టలేదనుకో నీ తలలోకి బుల్లెట్ దూసుకు వెళ్ళిపోతుంది అని రమ్య మీనన్ని బెదిరిస్తూ ఉంటుంది. జగదాత్రి కేదార్లు మీనన్ని కోపంగా చూస్తూ ఉంటారు. పవన్ని మీనన్ వదిలేస్తాడా? మీనన్ని జేడి షూట్ చేస్తుందా? ఇంట్లో వాళ్ళకి జేడి జగదాత్రి ఒక్కరే అని తెలుస్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.